ఈ తొమ్మిదేళ్లలో ఈ దేశంలో ఎక్కడ జరగని అద్భుతాలు మన దగ్గర జరుగుతూ ఉన్నాయి. ఇదిగో మీరు ఇక్కడ చూడండి, కావాలంటే ఇయాలటి పేపర్ ఇది, ఇది ఇయాలటి ఇండియన్ ఎక్స్ప్రెస్ అనే పేపరు. వాళ్ళు ఏం రాసింది చూడండి. Telangana ranks first in per capita income. భారతదేశం మొత్తంలో, ఇది మన మాట కాదు, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిన మాట. Telangana ranks first in the country, central government. అంటే ఏంది? తెలంగాణ వచ్చిన నాడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు మన రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం ఒక లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు, ఒక లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు. ఈరోజు ఈ మార్చి నాటికి తెలంగాణ యొక్క తలసరి ఆదాయం మూడు లక్షల పదిహేడు వేల రూపాయలు, అంటే మూడు రెట్లు దాదాపుగా పెరిగిందన్నమాట, మూడు వందల శాతం పెరిగిందన్నమాట. నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నాకంటే బాగా ఈ విషయం మీకు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. దాదాపుగా ఇక్కడ భూమి ఉన్న వాళ్ళు ఎంతమందిని ఒక్కసారి చేయలేవటండి. ఎంతో కొంత భూమి, అర ఎకరం కావచ్చు, ఎకరం కావచ్చు, రెండు గుంటలే కావచ్చు. రైతు బంధు వస్తున్నదా? ఒక్కసారి నాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ గుండె మీద మీరే చేసుకోండి. రెండు వేల పద్నాలుగులో మీ భూమి విలువ ఎంత, ఈ రోజు ఎంత, ఒక్కసారి మీరు మీ గుండె మీద చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రైతు బంధు ద్వారా అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో వేసిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి, ఒకే ఒక్క ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ మాత్రమే. నేను చెప్పేది అబద్ధమా వాస్తవమా మీకే తెలుసు.